హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ చికెన్ దమ్ బిర్యానీ ఎలా తయారు చేయాలో చూద్దాం. సింపుల్గా ఎలా తయారు చేయాలో చూపిస్తాను నేను. మనం ఇంట్లో ఉన్న రైస్తోని, నార్మల్ రైస్తోనే ఎలా చేయాలో చూపిస్తాను. బాస్మతి రైస్తో కాకుండా నార్మల్ రైస్తోనే ఎలా చేయాలో చూపిస్తాను. ఎక్కువ గిన్నెలు కాకుండా సింపుల్గా ఇలా ఫాలో కాండి. చికెన్ బిర్యానీ టేస్టీగా ఉంటుంది. ముక్క కూడా మంచిగా ఉడికి మంచిగా బాగుంటుంది. లెగ్ పీసులు కాకుండా ఇలా నార్ నార్మల్ నార్మల్ చికెన్ తీసుకొని హాఫ్ కేజీ కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఇది బాగా ఒక టూ టైమ్స్ బాగా కడుక్కోవాలి. నీళ్ళన్నీ పోయే విధంగా వంపేసుకోవాలి. నీళ్ళు ఉండకుండా చూసుకొని మొత్తం వంపేసుకోవాలి. ఇలా ఇలా వంపుకున్నాక టూ రెండున్నర స్పూన్ల కారం వేసుకున్నాను నేనైతే. మీ మీకు కారం ఎంత మోతాదులో కావాలో అంత వేసుకోండి. అంటే కొంతమంది ఇంట్లో కారం ఎక్కువగా ఉంటుంది, కొంతమంది ఇంట్లో కారం తక్కువగా ఉంటుంది. అంటే కొన్ని మిర్చీలు కారంగా ఉంటాయి, కొన్ని మిర్చీలు కారంగా ఉండవని అర్థం. ఇప్పుడు టూ స్పూన్స్ సాల్ట్ వేసుకొని తర్వాతకి అల్లం వెల్లుల్లి పేస్ట్ టూ స్పూన్స్ వేసుకోవాలి. ఫ్రెష్గా తర్ దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మీ దగ్గర ఫ్రెష్గా ఉంటే ఒక ఫ్రెష్గా వేసుకోండి, లేదు అంటే ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ ముందు దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా, అదైనా వేసుకోవచ్చు. తర్వాతకి పసుపు వేసుకున్న తర్వాతకి మన ఇంట్లోనే నూరి పెట్టుకున్న మసాలా ఉంటుంది కదా, అదే వేసుకోండి. ధనియాల పొడి ఉంటే ధనియాల పొడి వేసుకోండి. తర్వాతకి దీనికి కుండ పెరుగు అయితే బాగుంటుంది. మీ ఇంట్లో కుండ పెరుగు తోడు పెట్టుకుంటే ఓకే, కుండ పెరుగు వేసుకోండి. లేకపోతే బయట ten fifteen to twenty rupees పెట్టి పెరుగు తెచ్చుకోండి, అదైనా వేసుకోండి. కుండ పెరుగు అయితే టేస్ట్ ఎక్కువగా ఉంటుంది బిర్యానీ. తర్వాత ఒక నిమ్మకాయ కట్ చేసుకొని అందులో ఉన్న రసం అంతా పిండుకోవాలి. ఒక నిమ్మకాయ చాలు. తర్వాతకి కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకొని అంతా ముక్కలకంతా పట్టే విధంగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక మీకు వీలుంటే, మీకు టైం లేదు ఇప్పటికిప్పుడు బిర్యానీ కావాలంటే ఒక వన్ అవర్ అన్నా నాననివ్వండి. లేదు మేము ముందే ప్రిపేర్ చేసుకుంటాం, మేము రేపు వండుకుంటామంటే ఓవర్ నైట్ అంటే నైట్ మొత్తం మ్యారినేట్ చేసి ఈవినింగ్ మ్యారినేట్ చేసి రేపు మధ్యాహ్నం అలా వండుకోవచ్చు. నేనైతే నైన్కి అలా మ్యారినేట్ చేశాను, లంచ్ టైంకి వండేసాను. మీ వీలు లేకపోతే వన్ అవర్ అయినా కానీ నా అంటే అన్నీ ముక్కలకు పట్టించేసి ఫ్రిడ్జ్లోనైనా పెట్టుకోవచ్చు. మీ వీలుని బట్టి చేసుకోండి. తర్వాతకి అందులోనే కొంచెం ఆయిల్ పోసేసుకొని మొత్తం మళ్ళీ కలుపుకోవాలి. మీ దగ్గర ఫ్రైడ్ ఆనియన్స్ వేంపుకుని ఉంటే అవి కూడా వేసుకోవచ్చు, గ్రేవీ ఎక్కువగా వస్తుంది. తర్వాతకి నా దగ్గర ఇప్పుడు నేను నార్మల్ నార్మల్ రైస్తో చేస్తున్నా అని చెప్పాను కదా. ఇప్పుడు ఇప్పుడు ఇందాక చూపించాను చూసారా, అదే గ్లాస్తో రెండు గ్లాసులో నేను rice తీసుకున్నాను. ఒక టూ టూ టైమ్స్ బాగా కడిగేసుకొని ఒక వన్ అవర్ ముందు నానబెట్టుకోవాలి. One one and half hour ముందు నానబెట్టుకోవాలి. అలా నానబెట్టుకున్నాం అనుకోండి rice పొడి పొడిగా బాగా వస్తుంది. తర్వాతకి ఆనియన్స్ కూడా నానబెట్టుకోవాలి. అవి ఎందుకంటే నానబెట్టుకున్నాం అనుకోండి కంట్లో నుంచి నీళ్ళు రాకుండా ఉంటాయి కాబట్టి నేను కూడా అవి ముందుగానే కొంచెం నానబెడతాను. నానబెట్టి అవి నానాక ఇలా ఇలా సన్నగా కట్ చేసుకొని, కట్ చేసుకున్నాక మొత్తం అంటే వన్ వన్ పీస్ అయ్యే విధంగా ఇలా నలిపేసుకోవాలి. మొత్తం అన్నీ నలిపేసుకోవాలి. అట్లానైతేనే ఫ్రైడ్ ఆనియన్స్ బాగా వస్తాయి, అంటే వేగుతాయి, ముద్దలు ముద్దలుగా ఉండవు, ఆయిల్ ఎక్కువగా పీల్చవు. అలా మొత్తం ఉన్నాయనుకోండి ఆయిల్ ఎక్కువగా పీలుస్తాయి. ఇలా మొత్తం అనుకున్నాక ఇలా పై పై ఇలా పైనుంచి పోస్తే ఒక్కొక్కటి ఒక్కొక్కటి తునిగిపోయినట్టు రావాలి. తర్వాతకి పక్కన ఒక గిన్నె పెట్టేసుకొని అందులో కొంచెమే ఆయిల్ పోసుకోవాలి, ఎక్కువ ఆయిల్ పోసుకోవద్దు. ఎక్కువ ఆయిల్ పోసుకొని వేంపుకుంటే అనవసరంగా ఆయిల్ ఆయిల్ ఆ ఆయిల్ వేస్ట్ అవుతుంది, అలా పడేయాల్సి వస్తుంది. కొంచెం ఆయిల్ పోసుకొని, ఎందుకంటే ఆనియన్స్లో కూడా ఆయిల్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం ఆయిల్ అయితే సరిపోతుంది. ఇప్పుడు మొత్తం వేసేసుకొని బాగా ఎర్రగా వేంపుకోవాలి. ఒక ten minutes ten to ten మినిట్స్లో వేగిపోతాయి, అంటే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేంపుకోవాలి. ఎప్పుడైనా కొంచెమే నూనె పోసుకొని వేపుకోండి, అలానైతేనే మనకు ఆయిల్ సేవ్ అవుతుంది, మన హెల్త్ కూడా బాగుంటుంది. అనవసరంగా ఆ నూనె పాడేయడం ఎందుకు. తర్వాతకి ఇందులోనే నేను ఈ ఆనియన్స్ వేపుకున్న దాంట్లోనే వాటర్ పోసి ఎసరు పెట్టేసి rice ఉడకబెడతాను. అలా అయితే ఎక్కువ గిన్నెలు కావు, మళ్ళీ ఎలాగో అందులో ఇప్పుడు మనం రైస్లో కొంచెమన్నా ఆయిల్ వేస్తాం కదా, అదే ఆయిల్ అదే అందులో ఆయిల్ వేసి వేస్ట్ చేయడం కంటే ఇందులో ఆయిల్ వేసి చేయడం బెటర్ కదా. అంతే. ఇప్పుడు అదే గిన్నెలో నేను వాటర్ పోసేసి తర్వాతకి పక్కకి ఇంకో గిన్నె పెట్టేసుకున్నాను. అంటే చికెన్ ఉడకబెట్టడానికి పక్కన ఒక గిన్నె పెట్టేసుకున్నాను, అందులో కూడా ఆయిల్ పోసేసుకొని ఈ ఇప్పుడు ఇందాక పక్కన ఎసరు పెట్టుకున్నాం కదా, మన దగ్గర ఏ మసాలాలు ఉంటే అవన్నీ వేసుకోండి. ఇది లేదు అది లేదు కదా అని అనుకోవద్దు, మన దగ్గర ఏమి అవైలబుల్గా ఉంటే అవి వేసుకోండి. నా దగ్గర ఉన్న అవైలబుల్గా ఉన్నాయని నేను మసాలా దినుసులన్నీ ఇందులో వేసేసాను. ఇప్పుడు rice పొడి పొడిగా రావాలంటే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అట్లనైతేనే rice పొడి పొడిగా వస్తుంది, మెత్తగా అవ్వదు. పక్కన చికెన్ ఉడకబెట్టడానికి గిన్నె పెట్టాం కదా, అందులో కూడా మన దగ్గర ఉన్న బిర్యానీకి సంబంధించిన ఆకు వక్కలు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ వేసేసుకొని కొంచెం సాజీరా కూడా వేసేసుకున్నాను. వేసుకున్నాక అవి కొంచెం ఎర్రగా వేగాక ఇందాక మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టాం కదా, అది తీసేసి అందులో వేసేయాలి. వేసేసి ఒక ఒక టెన్ మినిట్స్ వరకు ఉడకనివ్వాలి. అలా అయితే చికెన్ అనేది బాగా ఉడుకుతుంది. ముక్కకు కూడా రసం అంటే మన చికెన్లో ఉండేది వాటర్ ఉంటుంది కదా, అది అనేది కారం మసాలా అనేది ఉంచుకొని ముక్క కూడా టేస్ట్ బాగా వస్తుంది.
ఏమైంది ఎందుకు? ఆ?
మనం ఇందులో వేసాక కొంచెం ఆ గిన్నె కూడా అంటు అనేది ఉండిద్ది కదా, అందులో అందులో వాటర్ పోసేసుకొని అది కూడా మిక్స్ చేసుకొని ఇందులో పోసేసుకోవాలి.
ఆ. ఎంత?
పోసేసుకొని ఒక కలుపుకోవాలి. కలుపుకొని ఒక టెన్ మినిట్స్ వరకు బాగా ఉడకనివ్వాలి. మరీ దగ్గరికి అయ్యే విధంగా ఉండొద్దు, కొంచెం వాటర్ వాటర్గానే ఉండాలి. దగ్గరికి అయ్యేటట్టు ఉడకబెట్టామనుకోండి, అది గ్రేవీ అనేది బిర్యానీకి ఎక్కువగా రాదు.
ఆ, నాకు తెలియదు.
మొత్తం వాటర్ అంటే మొత్తం వేరేలాగా అయిపోతుంది. ఇప్పుడు పక్కకు మనం ఇందాక పెట్టుకున్నాం కదా ఎసరికి, అది ఎలా మసులుతుందో చూసారా. ఇప్పుడు అందులో మనం పక్క పెట్టుకున్న rice అంతా అందులో వేసేసేయాలి. వేసేసి ఒకసారి కలుపుకోవాలి.
ఓ బకెట్ అయిందా బాటిల్?
ఇగో అంతసేపు ఉంచేసరికి అట్లా అయింది.
చూసారా, మనం ఫ్రైడ్ ఆనియన్స్ వేయని అవసరం లేదు. అందులోనే కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ ఆయిల్ ఉంటుంది, అందులో గిన్నెలోనే వేయండి ఎప్పుడైనా కానీ. ఇంకో గిన్నె అనవసరంగా పెట్టి ఎక్కువ అంట్లు చేసుకోకండి. ఇప్పుడు ఇలా సెవెంటీ పర్సెంట్ ఉడకనివ్వాలి. ఇవి నార్మల్ rice కాబట్టి తొందరగానే ఉడికిపోతుంది. ఇప్పుడు జల్లి గిన్నె లాంటివి తీసుకొని అందులో ఆ వాటర్ అంతా పోయే విధంగా, అంటే ఆ గంజి అంతా పోయే విధంగా చూసేసుకొని ఇప్పుడు అందులో వేసేసుకోవాలి.
ఆపు.
ఇలా ఉండాలండి ఎసరు కూడా దగ్గరికి అయ్యే విధంగా ఉంచొద్దు. ఒక లేయర్ వేసేసుకొని ఆ లేయర్లో కొంచెం ఫ్రైడ్ ఆనియన్సు, ఇంకా కొత్తిమీర, పుదీనా ఇవన్నీ వేసేసుకోవాలి. అలా వే ఒక లేకపోతే ఎక్కువ క్వాంటి క్వాంటిటీతో చేసామనుకోండి త్రీ లేయర్స్గా వేసుకోండి. నేను కొంచెం క్వాంటిటీనే చేస్తున్నాను కాబట్టి టూ లేయర్సే చేశాను. ఎక్కువ క్వాంటిటీ చేసేటోళ్ళు త్రీ లేయర్స్ కూడా చే చేసుకోవచ్చు.
తర్వాతకి ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా వేసి వేసిన తర్వాత కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలి. నెయ్యి వేసే క్లిప్పు మిస్ అయినట్టుంది. తర్వాతకి ఇంకో లేయర్ కూడా అలానే వేసేసుకోవాలి. వేసేసుకొని ఆ పైన లేయర్కి కూడా rice అంతా సాఫ్గా అనేసుకున్నాక దాంట్లో కూడా పైన కూడా ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, కొంచెం నెయ్యి వేసేసి పెట్టాలి. మీ దగ్గర ఫుడ్ కలర్ ఉంటే ఫుడ్ కలర్ వేసేయండి. నేనైతే ఫుడ్ కలర్ ఏమి ఎక్కువ వేయను, అది కలరు ఉండిద్ది కాబట్టి నేను ఫుడ్ కలర్ ఏమి వేయనండి, మామూలుగానే చేసేస్తాను. లేకపోతే కొంచెం పసుపు వేసి గంజి ఉండిద్ది కదా, గంజి కలిపి అయినా పోస్తాను. అంటే మనకు కలరిష్గా రావడం కోసం మీరు అలా కూడా చేసేసుకోవచ్చు. అయినా అవసరం లేదులేండి, ఇలానే చేసుకోవాలి. ఫుడ్ కలర్ వేస్తే అదో రకమైన స్మెల్ లాగా వస్తుంది కాబట్టి నేను ఏమి వేయను. తర్వాత కొంచెం నెయ్యి వేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక fifteen to twenty minute fifteen to twenty minutes ఆ మధ్యలో గ్యాప్లో తీసేయాలి. ఎందుకంటే మనం ముందే చికెన్ ఉడకబెట్టుకున్నాం కాబట్టి అవసరం లేదు, వెంటనే తీసేయచ్చు. మన దగ్గర ఏదైనా బరువుది ఏమున్నా కానీ దాని మీద పెట్టేయండి.
నాటుతుందా లుంగి నానా?
పెట్టేసి ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాతకి నేను సిక్స్టీన్ మినిట్స్ సెవెన్ మినిట్స్ పెట్టాను.
ఇది ఇక్కడి నుంచి అక్కడికి ఎంత ఉందో చూద్దాం. ఉప్పల్ రింగ్ రోడ్ నుంచి.
ఆ చూడు.
అయిపోయాక తీసేయడమేను. అంతే ఫ్రెండ్స్, సింపుల్గా ఈజీగా బిర్యానీ ఇలా చేసుకోండి.
వేడి వేడి బిర్యానీ బిర్యానీ
మీ ఇంట్లో వాళ్ళు కూడా డైజెషన్ ఈజీగా అవుతుంది. ఓ బాస్మతి రైస్తోనే చేస్తే బిర్యానీ తిన తిన్నట్టు అనిపిస్తుందని ఏం లేదు. ఈ రైస్తో చేసినా కానీ బిర్యానీ టేస్ట్ సూపర్ ఉంటుంది.
చూసారా?
గంటన్నర పడుతుంది బండి మీద.
ఆహా.
అవునండి, అంత ఉండలు ఉండలు లేకుండా మంచిగా వచ్చింది. నేను కావాలంటే మీకు చూపించడం కోసం నేను పెద్ద గిన్నెలో వేసి కూడా చూపించాను. మొత్తం మెత్తగా అయింది అనుకుంటారేమోనని, అస్సలకే మెత్తగా కాలేదు, మొత్తం పొడి పొడులుగా బాగా వచ్చేసింది. ఇలా ఇలా చేస్తే నార్మల్ రైస్తో చేస్తే పిల్లలకు కూడా పెట్టొచ్చు. అందుకే నేను ఎప్పుడైనా కానీ ఇలా చేస్తే పిల్లలకు పెడతాను. అట్లయితే మా పిల్లలు కూడా బాగా తింటారు.
ఆటోయ్యాలనా?
మీకు పెద్ద గిన్నెలో వేసి చూపిస్తున్నాను. మా మా పెద్దది కూడా కొంచెం పెరుగేసి పెట్టాను అనుకోండి, బాగా తింటాడు.
ఆ, ముక్కు కింద పడుతుంది.
అదే మనం మొత్తం ఫ్రై లెక్క చేసామనుకోండి, అడుగంతా బాగా మాడిపోతుంది. కొంచెం వాటర్ వాటర్ పోసి చేయాలి చికెన్ బిర్యానీ, అప్పుడే ఎక్కువ అడుగంటకుండా బాగా వస్తుంది.
వింగ్ వేయించుకొచ్చిన నీకోసం.
ఆ?
ఇదే
వింగు అంతా బొక్క బొక్క అంతా పోగొట్టినావు.
ఇలానే మీరు కూడా ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంది.
వింగ్ వేయించుకొచ్చిన నీకోసమే
ముక్క కూడా స్మూత్గా బాగా ఉడికింది, బాగా మంచిగా అయింది.
ఒక వింగు
చూసారా, ఎక్కువ కూడా మాడలేదు. ఎంతో కొంత అయితే బిర్యానీ మాడకుండా ఉండదండి అడుగు. నాన్ స్టిక్ దాంట్లో చేస్తే మాడదు, కానీ ఇలా చేస్తే ఖచ్చితంగా మాడుతుంది, మాడిపోతుందండి.
పట్టుకోనా? కాలిందే.
ఇంకా అస్సలు భయమే.
పిల్లలు కూడా ఇష్టంగా తినే డైజెషన్ అయ్యే విధంగా నేను చూపించాను. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
అది కాదు.
ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.
బయట.